Praise Lord. ప్రభునందు ప్రియులారా, యేసయ్య ప్రశస్తమైన, పరిశుద్ధమైన, అతి శ్రేష్టమైన నామంలో ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్నటువంటి దేవుని బిడలారా, మీ అందరికీ నా పక్షంగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? మీరు ఎల్లప్పుడూ నవ్వుతూ సంతోషంగా క్షేమంగా ఉండాలని దేవుని సేవకునిగా నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, మన జీవితాల్లో నవ్వును అనుగ్రహించేది దేవుడే, సంతోషాన్ని ఇచ్చేది ఆయనే, మన జీవితాల్లో సమాధానాన్ని అనుగ్రహించేది ఆయనే. ఇటువంటి కృప మీ జీవితాల్లో ఉండాలని దేవుని సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వినటానికి సిద్ధంగా ఉన్నారు కదూ? మంచిది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినటానికి మీరు సమయాన్ని ఇవ్వాలని ప్రభు పేరిట ప్రాధేయపడతా ఉన్నాను. ప్రియులారా, వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని మాటలకు కొద్ది నిమిషాలు నువ్వు సమయం ఇవ్వగలిగితే నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని ప్రభు జరిగిస్తారు. సర్వసాధారణంగా అనవసరమైన వాటన్నిటికీ మనం సమయ సమయాన్ని కేటాయిస్తాం. సమయాన్ని ఇవ్వడానికి ఎన్నో ప్రియులారా విలువైనవి ఖర్చు పెడుతూ ఉంటాం. ప్రియులారా, డబ్బును ఖర్చు పెడుతూ ఉంటాం. ఇది నాన్న దేవుని మాటలు వినటానికి నీవు సమయాన్ని ఇవ్వగలిగితే నీ జీవితంలో అంతకు మించినది మేలైందేముంది? వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యెషయా ప్రవక్త తెలియజేసిన మాటలు నలభై రెండు నలభై మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెలుచున్నప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుడి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు దేవుడు తన ప్రజలకు ఆపదల నుండి, ఆ ప్రజల యొక్క సమస్యల నుండి ఏ రీతిగా కాపాడుతాడో, ఏ రీతిగా వాటి నుండి తప్పిస్తాడో ఈ వాగ్దానం ద్వారా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండినప్పుడు నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. షద్రకు మేషాకు అబేద్నెగోలు వారి యవన జీవితంలో దేవునికి ఎంత లోబడ్డారు ప్రియులారా.
దేవునికి ఎంత సమర్పణ కలిగిన జీవితాలు వారు కలుగున్నారు, ఎంత త్యాగపూరితమైనటువంటి అనుభవాలను వారు కలుగున్నారు. రాజు అన్నాడు, మీరు గనక నేను నిలవబెట్టించిన ప్రతిమకు నమస్కారం చేయకపోతే వేడిమి కలిగిన అగ్నిగుండంలో మీ జీవితాలు ఇంకా ముగించబడతాయి అన్నటువంటి ఆజ్ఞను జారీ చేసిన వారు ఆ ఆజ్ఞకు లోబడక, ఆ మాటకు భయపడక, దేవుని ఆజ్ఞకు లోబడి దేవుని మాటకు భయపడినటువంటి ఆ యవనస్తుల యొక్క భక్తి నేటి మన జీవితాలకు మార్గదర్శకవంతమైంది. ప్రియులారా, ఆజ్ఞను మీరినట్లుగా రాజ చెవిని పడినప్పుడు ఆ అగ్నిని ఎడంతలుగా ప్రియులారా చూడండి, అది భయంకరమైనటువంటి వేడిని వారు పెంచినప్పుడు ప్రియులారా, ఆ అగ్నిలో వారిని త్రోసివేసినప్పుడు వారి వెంట్రుకలు కాలినట్లుగా కూడా వాసన రాలేదు ప్రియులారా. రాజు కుర్చీలో కూర్చొని చూస్తున్నాడు, నేను ముగ్గురిని అగ్నిలోకి తోస్తే నలుగురు కనపడతా ఉన్నారు ఏంటని. ఎంత ఆశ్చర్యం ప్రియులారా. ఈ విషయాన్ని ఆలోచన చేస్తున్నప్పుడు అగ్నిలో వేయబడిన ముగ్గురితో పాటు దేవుడు కూడా వారి పక్షాన ఉన్నాడు. Praise the lord. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి ప్రియులారా. త్రోసిన వారు, నెట్టినటువంటి వారు కాలిపోయారు, కానీ అగ్నిలో ఉన్నటువంటి వారు కాలిపోలేదు. కారణం ఏంటో తెలుసా? వాక్యం సెలవిస్తా ఉంది, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, ఆ జ్వాలలు నిన్ను కాల్చజాలవు. కారణం ఏంటో తెలుసా? దేవుడు తనకు తోడై ఉన్నాడు. వారు కలుగున్న భక్తి, వారు కలుగున్న విశ్వాసం, వారు దేవుని పట్ల కలుగున్న అమితమైనటువంటి ప్రేమ అండి. నేటి దినాన దేవుడు కోరుకుంటుంది ఇటువంటి భక్తి పరులనే ప్రియులారా. ఏదో మనం దేవుని మందిరానికి వెళ్తున్నాం, రెండు పాటలు పాడుకుంటున్నాం, కొద్దిసేపు గడిపి మనం వచ్చేస్తున్నామేమో, అదే మనం భక్తి అనుకుంటున్నామేమో, మనం దేవునికి ఏదో చేసేసామని చెప్పేసి ప్రియులారా ఎంతో మనం ప్రియులారా ఆర్భాటంతో చెప్పుకుంటున్నామేమో. నిజమైనటువంటి భక్తి నీ జీవితంలో ఉందా? దేవునికి ఇష్టమైంది యోగ్యకరమైనటువంటి భక్తి నీ జీవితంలో ఉందా? దేవుని బిడలారా, దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, దేవుడు నిన్ను ఏ అగ్ని జ్వాల నుండి తప్పిస్తాడు? మూడు మాటలు జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. కీర్తన అరవై ఎనిమిది రెండులో ఉంటుంది, భక్తిహీనత అనే అగ్ని జ్వాలల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. భక్తిహీనత కూడా అగ్ని జ్వాలల వంటిదే. రెండోదిగా నరకము. రేపొద్దున్న మనం దేవుణ్ణి విశ్వసించకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తే రేపొద్దున నరకానికి వెళ్ళిపోతాం మనం సహోదరి సహోదరుడా. కనుక ఆ నరకము నుండి నువ్వు తప్పించబడాలి. మూడోదిగా ప్రియులరా, మహాశ్రమలు అనే అగ్నిగుండం.
రేపొద్దున రాబోతున్నాయి ప్రియులారా. నీ జీవితాన్ని ఇంకా మార్చుకోకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే మహాశ్రమలు మనం భరించలేం. చచ్చిపోదామని ప్రయత్నం చేసినా చచ్చిపోం, ఆ శ్రమలు అనుభవించాలి మనం. కనుక దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, దేవునిపై ఆధారపడదాం, మన జీవితాలను దేవుని కొరకు ఇచ్చుదాం. ఎంతకాలం లోకంలో మన సమయాన్ని పాడు చేసుకుందాం. ఉదయకాల సమయం దేవునిపై ఆధారపడదాం, మన జీవితాలను ఆయనకు అప్పగిద్దాం. కళ్ళు మూసుకుంటారా ప్రియులారా? మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో చక్కటి వర్తమానాన్ని మాకు అందించారు. ఈ వర్తమానాన్ని, సందేశాన్ని వింటున్న ప్రజల జీవితాలకు దీవెనకరంగా మార్చి మీరు మాకు తోడైండి నడిపించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.